రోడ్డుపై గాయాలతో కనిపించిన వ్యక్తిని ఇంటికి తీసుకొచ్చాడు మురారి. అప్పుడు అతని భార్య హరిత అతని దగ్గరకు వచ్చి గాయపడిన వ్యక్తి పరిస్థితి ఎలా ఉందని అడిగింది. అతనికి చాలా పెద్ద గాయాలయ్యాయి, కోలుకోవడం కష్టం అని చెప్పాడు మురారి. ఆ తర్వాత అతను గాయపడిన వ్యక్తి వైపు చూసి ఆలోచిస్తూ, నేను చాలా ఏళ్లుగా హైదరాబాద్లోనే ఉంటున్నాను. కాని ఇంతకుముందు ఎప్పుడూ ఇతన్ని చూడలేదు. ఇతని శరీరం మొత్తం గాయాలతోనే నిండిపోయింది. శరీరంలో ఒక్క భాగం కూడా కుదురుగా లేదు. ముఖ్యంగా అతని తొడపై వెనుక భాగంలో ఎముకలు కనిపించేంత లోతుగా పెద్ద గాయమైంది. ఈ సిచ్యువేషన్లో అసలితను బతుకుతాడా అని అనుమానంగా అనుకున్నాడు. జీవితంలో చాలా పెద్ద పెద్ద దెబ్బలు తిన్నాడు మురారి. చాలాసార్లు హాస్పిటల్కి వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చాడు. అతను చూడని గాయాలు లేవు. అలాంటి మురారి కూడా ఈరోజు తన ఎదురుగా ఉన్న వ్యక్తికి అయిన గాయాలను చూసి కొంచెం భయపడకుండా ఉండలేకపోయాడు. నువ్వు అతనికి ఇచ్చిన మెడిసిన్స్ పనిచేయలేదా? గాయాలైన వ్యక్తిని కంగారుగా చూస్తూ అడిగింది హరిత. అవి పెద్దగా ఎఫెక్ట్ చూపించలేదు. అతను ఇప్పటికే చాలా రక్తం పోగొట్టుకున్నాడు. ఇకపైన బ్రతుకుతాడని కూడా అనిపించడం లేదు. ఒకవేళ అతను బ్రతికితే అది కేవలం అతని అదృష్టమే. సాగర్ వీలైనంత త్వరగా వస్తే బావుంటుంది. లేకపోతే ఈ మనిషి నిజంగానే ప్రమాదంలో పడతాడు అని ఆందోళనగా అన్నాడు మురారి. నిజంగానే ఇతని గాయాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఒకవేళ సాగర్ ఇక్కడికి వచ్చినా కూడా అతని గాయాలను చూసి మెడిసిన్ పిల్స్ తయారు చేయాల్సి ఉంటుంది కదా, దానికి చాలా సమయం పడుతుంది. మన దగ్గర ఇప్పుడు కనీసం మెటల్ వాటర్ పిల్ కూడా లేదు అని నిరాశగా చెప్పింది హరిత. ఆ మాట నిజమే అని మురారికి కూడా తెలుసు. అందుకే ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోయాడు. కాసేపటి తర్వాత హరిత, సరే నువ్వు ఇక్కడే ఉండి అతని కండిషన్ గమనిస్తూ ఉండు, నాకు ఇంట్లో కొంచెం పని ఉంది అని చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళబోయింది. అప్పుడు మురారి వెంటనే ఆమె చేయి పట్టుకొని, thank you హరిత, నేను నిన్ను కూడా ఇబ్బంది పెడుతున్నాను. ఇప్పటికే బిజినెస్ విషయాలతో పాటు నా విషయాలు కూడా హ్యాండిల్ చేసి అలసిపోతున్నావు. ఇప్పుడు మళ్ళీ నేను ఒక కొత్త ప్రాబ్లం తీసుకొచ్చాను అని గిల్టీగా అన్నాడు. అతను లాంగ్వేజీ అకాడమీలో జాయిన్ అయినప్పటినుంచి బిజినెస్ వ్యవహారాలన్నీ హరిత భుజాల మీదే పడింది. మురారి తాతయ్య ఉన్నప్పటికీ అతని వయసు మీద పడడంతో హరిత అతనికి ఎక్కువ పని భారాన్ని ఇవ్వకూడదని ఉద్దేశంతో మొత్తం పనిని ఆమె చూసుకుంటుంది. అవన్నీ మురారి గమనిస్తూనే ఉన్నాడు. అందుకే గిల్టీ ఫీలింగ్తో ఆమెకు సారీ చెప్పాడు. పర్వాలేదు మురారి, అది నా బాధ్యత, నువ్వేం బాధపడకు అని అంటూనే అతని బుగ్గపై ముద్దు పెట్టి నవ్వుతూ ఆ గది నుండి వెళ్ళి డోర్ క్లోజ్ చేసింది హరిత.
ఆమె వెళ్ళిన కాసేపటికి బెడ్పై పడుకున్న వ్యక్తి హఠాత్తుగా కళ్ళు తెరిచాడు. అతను బలహీనంగా ఉన్నప్పటికీ చిన్నగా దగ్గడం మొదలుపెట్టాడు. అది చూడగానే మురారి వేగంగా అతని దగ్గరికి వెళ్ళి, thank God, ఎలాగైతేనే నువ్వు మేల్కొన్నావు బ్రో, కొంచెం మంచినీళ్ళివ్వనా అని అడిగాడు. నువ్వెవరు? నేను ఎక్కడున్నాను? ఆ వ్యక్తి బలహీనంగా చుట్టూ చూస్తూ అడిగాడు. నా పేరు మురారి, నువ్వు నా ఇంట్లోనే ఉన్నావు అంటూ జరిగిన విషయాన్ని మొత్తం అతనికి స్థూలంగా చెప్పాడు మురారి. అంటే నన్ను రక్షించింది నువ్వేనా? కళ్ళలో కృతజ్ఞతతో అడిగాడు ఆ వ్యక్తి. అవును, ఇంతకీ నువ్వెవరు బ్రో? ఇంట్రెస్టింగ్గా అడిగాడు మురారి. అప్పుడు ఆ వ్యక్తి గట్టిగా ఊపిరి పీల్చుకొని, నా పేరు నీలకంఠ, మిరియడ్ ఇమేజ్ సెక్ట్ యొక్క సెక్టార్కి చీఫ్గా ఉన్నాను అని చెప్పాడు. ఆ మాట వినగానే మురారికి తల గిర్రున తిరిగినట్లయింది. సీక్రెట్ కింగ్డంలో ఉన్న మూడు ప్రధాన ఇవిల్ సెక్టార్స్ గురించి అతను ఎప్పుడూ వినేవాడు. అతనికి తెలిసిన దాని ప్రకారం అత్యంత రహస్యంగా ఉన్న ఒక ఇవిల్ గ్రూప్ మినహా మిగతా రెండు ఇవిల్ గ్రూప్స్ అయిన మిరియడ్ ఇమేజ్ సెక్టార్ మరియు ఐరన్ ఇవిల్ అలయన్స్ నాయకులందరూ కల్టివేషన్ ద్వారా హై పవర్ను సంపాదించారు. అలాంటి మిరియడ్ ఇమేజ్ సెక్టార్కి చెందిన చీఫ్ తన ఎదురుగా ఉండడంతో మురారి నమ్మలేకపోయాడు. కాని అంతలోనే అతని మనసు ఏదో కీడు శంకించింది. దాంతో వెంటనే స్పృహలోకి వస్తూ, అయితే అయితే మిమ్మల్ని ఈ పరిస్థితికి తీసుకొచ్చిందెవరు మాస్టర్? అని హడావుడిగా అడిగాడు. మురారికి తెలిసిన దాని ప్రకారం నీలకంఠని బాధ పెట్టడం అంత సులభం కాదు. అతనికి ఉన్న పవర్కి కనీసం తాకే ధైర్యం కూడా ఎవరూ చేయలేరు. కాని ఈరోజు అతని పరిస్థితి చూస్తే ఖచ్చితంగా అతని శత్రువులెవరో అసాధారణమైన వాళ్ళై ఉంటారని అనుకున్నాడు మురారి. ఇంకెవరు, ఆ డాన్ హాల్ వాళ్ళు, ఇంకా సీక్రెట్ కింగ్డమ్కి చెందిన మొదటి పది సెక్టార్ల వాళ్ళు. బాధతో చెప్తూనే తన శరీరానికి అయిన గాయాలు నొప్పిని ఓర్చుకుంటూ తన కథను మురారికి చెప్పడం మొదలుపెట్టాడు నీలకంఠ. నేను మొదట్లో ఇక్కడే ఒక సాధారణ కుటుంబంలో పుట్టి పెరిగాను. కాని అనుకోకుండా మిరియడ్ ఇమేజ్ సెక్టార్కి చీఫ్గా మారిన తర్వాత నేను నా కుటుంబానికి దూరం కావాల్సి వచ్చింది. నా సెక్టార్కి అనేక మంది శత్రువులు ఉన్నారు. అందులో సీక్రెట్ కింగ్డమ్ ప్రధానమైనది. నా సెక్టార్పై పగతో వాళ్ళు నా కుటుంబాన్ని ఏదైనా చెయ్యొచ్చు. అందుకే నేను నా కుటుంబానికి దూరంగా ఉంటూ రెండు నెలలకు ఒకసారి ఇక్కడికి వచ్చి నా కొడుకుని చూసుకుంటూ ఉంటాను. ఎప్పటిలాగే ఈసారి కూడా నా కొడుకు కోసం ఇక్కడికి వచ్చాను. కాని ఈసారి నేను వస్తున్న విషయం నా శత్రువులకు తెలిసిపోయింది. దాంతో వాళ్ళు నాపై అటాక్ చేశారు. నేనెప్పుడూ నా మనుషులతో అలర్టుగానే ఉంటాను. కానీ నా కొడుకు దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం ఎవరికీ తెలియకుండా ఒంటరిగా వచ్చిపోతూ ఉంటాను. ఆ సమయంలో నా మనుషులు నాతో పాటు ఉండరు.
అదే అవకాశంగా తీసుకున్న నా శత్రువులు ఏడు రాత్రులు ఏడు పగళ్ళు వెంటాడి చివరికి నేను ఇక్కడి నుంచి వెళ్లే రోజు నన్ను వేటాడటం మొదలుపెట్టారు. మరే ఇతర సెక్టార్ వాళ్ళు నన్ను తాకే ధైర్యం కూడా చేయరు. ఖచ్చితంగా ఈ పని చేసింది డాన్ హాల్ ఇంకా సీక్రెట్ కింగ్డమ్లోని పది సెక్టార్ల వాళ్ళు. చీమలు ఎక్కువగా చేరితే ఏనుగును కూడా కొరికి తింటాయని సామెత ఉన్నట్లుగానే ఆ రోజు నేను ఒక్కడిని ఆ చీమల మందకు దొరికిపోయాను. సాధ్యమైనంత వరకు పోరాడి అక్కడ నుండి తప్పించుకున్నాను. కాని ఆ ప్రయత్నంలో వాళ్ళ చేతుల్లో గాయపడి స్పృహ తప్పి పడిపోయాను. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు అని జరిగిన కథ మొత్తం దీర్ఘంగా చెప్పాడు నీలకంఠ. ఆ తర్వాత అటుగా వస్తున్న నేను మిమ్మల్ని చూశాను మాస్టర్. గాయాలతో ఊరి చివర పడి ఉన్న మిమ్మల్ని చూడగానే వెంటనే ఇంటికి తీసుకొచ్చాను అంటూ ఆ తర్వాత జరిగిన సంగతిని నీలకంఠకు చెప్పాడు మురారి. కాని నీలకంఠ చెప్పిన సంగతులన్నీ విన్న తర్వాత మురారికి కూడా సీక్రెట్ కింగ్డంపై విపరీతమైన కోపం వచ్చింది. వాళ్ళు బయటకి మాత్రం నీతిమంతులమని చెప్పుకుంటూ ఇలా దుర్మార్గంగా మనుషుల ప్రాణాలు తీయడానికి ప్రయత్నిస్తున్నారని తెలియడంతో వాళ్లపై అసహ్యభావం కలిగింది. ఇంతలో హఠాత్తుగా నీలకంఠ నోటి నుండి ఒక్కసారిగా పెద్ద దగ్గు రావడంతో పాటు అతని నోటి నుండి రక్తం బయటకు వచ్చింది. అది చూసి బలహీనంగా ఉన్న నీలకంఠ కళ్ళు హఠాత్తుగా పెద్దవయ్యాయి. తాను ప్రమాదకర పరిస్థితుల్లో ఉన్నాననే విషయం అతనికి పూర్తిగా అర్థమైపోయింది. మాస్టర్, మీరు జాగ్రత్త, మీకేం కాదు అని అతనికి ధైర్యం చెప్పడానికి ప్రయత్నించాడు మురారి. కాని నీలకంఠకు ఏమవుతుందో అని మురారికి కూడా లోలోపలే భయం మొదలైంది. అప్పుడు నీలకంఠ చిన్నగా నవ్వుతూ, మనమిద్దరం అనుకోకుండా కలుసుకున్నాం. కాని నా చివరి కోరిక ఒకటి ఉంది. దాన్ని నీవు తీర్చగలవా అని అడిగాడు. చెప్పండి మాస్టర్, నాకు చేతనైతే తప్పకుండా చేస్తాను ఉద్వేగంగా చెప్పాడు సాగర్. నన్ను మాస్టర్గా స్వీకరించి నా ఆజ్ఞ ప్రకారం మిరియడ్ ఇమేజ్ సెక్టార్లో చేరగలవా అని అడిగాడు నీలకంఠ. ఆ మాట వినగానే మురారి ఆశ్చర్యపోయాడు. కాని ఇంకేం ఆలోచించకుండా రెండడుగులు వెనక్కి వేసి నేలపై మోకరిల్లి, మాస్టర్, దయచేసి ఈ శిష్యుని వందనాన్ని స్వీకరించండి అంటూ తల వంచాడు. ఆ క్షణం అక్కడ పరిస్థితి మొత్తం గంభీరంగా మారిపోయింది. పూర్తి నిశ్శబ్దంగా ఉన్న ఆ గదిలో ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కాలేదు. నిజానికి మురారికి కూడా అంతా అయోమయంగా ఉంది. అనుకోకుండా తాను తీసుకొచ్చిన వ్యక్తి ప్రాణం పోయే పరిస్థితుల్లో తనను శిష్యుడిగా స్వీకరిస్తానని అడగడంతో మురారి కాదనలేకపోయాడు. ఆ తర్వాత జరిగే పరిణామాలు ఏంటో తెలియకపోయినా ఆ క్షణం అతని కోరిక తీర్చడానికి సిద్ధపడ్డాడు. అదేవిధంగా నీలకంఠ కూడా తన జీవితంలో మిగిలి ఉన్న చివరి క్షణాల్లో తాను చేయాల్సిన అతి ముఖ్యమైన పని మిగిలి ఉందని భావించాడు. దాన్ని పూర్తి చేయడానికి తన ఎదురుగా ఉన్న మురారి తప్ప అతనికి మరో చాయిస్ లేకుండా పోయింది. అందుకే మురారిని తన పని కోసం ఒప్పించాడు. తన శిష్యుడిగా ఉండడానికి మురారి ఒప్పుకోవడంతో నీలకంఠ సంతోషిస్తూ, మంచిది నాయనా, నా చివరి దశలో నేను నిన్ను శిష్యుడిగా అంగీకరిస్తున్నాను. ఇక భూమి ఆకాశాలు ఏకమైనా సరే నేను నడుస్తున్న మార్గాన్ని అడ్డుకోవడం ఎవరి తరం కాదు. ఇప్పుడు నేను మరణించినా నా శిష్యుడు దాన్ని పూర్తి చేస్తాడు అని అంటూనే అతి కష్టం మీద తన చేతిని పైకి లేపి మురారిని తన దగ్గరకు రమ్మని సైగ చేశాడు. చెప్పండి మాస్టర్, నేనేం చేయాలి? అతనికి దగ్గరగా వెళ్ళి గౌరవంగా అడిగాడు మురారి. నీలకంఠ ఏం మాట్లాడకుండా మెల్లగా మురారి భుజంపై తన కుడి చేతిని ఆనించాడు. ఏం జరుగుతుందో మురారికి అర్థం కాలేదు. కాని మరుసటి సెకండ్లోనే నీలకంఠ శరీరంలో నుండి తన శరీరంలోకి శక్తివంతమైన ఆధ్యాత్మిక శక్తి ప్రవహిస్తున్న అనుభూతిని పొందాడు మురారి. ఒక్క శ్వాసలో అది అతని శరీరంలోని అన్ని అవయవాలకు, ఎముకలకు వ్యాపించింది. భయపడకు శిష్యా, నేను స్వర్గతరంగమనే టాప్ గ్రేడ్ కల్టివేషన్ టెక్నిక్ను ప్రాక్టీస్ చేస్తున్నాను. కానీ అందులో ఇంకా పూర్తి హై లెవెల్కి చేరలేదు. ఒకవేళ ఈ టెక్నిక్లో హై లెవెల్కి చేరి ఉంటే నేను ఈ పరిస్థితిలో ఉండేవాడిని కాదు. అందుకే ఇప్పుడు నేను చనిపోబోతున్నాను. అలాగే మరో విషయం కూడా చెప్పాలి. నా శిష్యుడిగా ఉండడం వల్ల నీకు పెద్దగా లాభం కూడా ఉండదు. నేను జీవితంలో మంచి వ్యక్తిగా ఉండకపోవచ్చు, కానీ ఖచ్చితంగా చెడ్డ పనులు చేసేవాడిని మాత్రం కాదు. ఈ పరిస్థితుల్లో నీ మాస్టర్గా నీకు చేయగలిగినదంతా చేస్తాను. నేను అభ్యసించిన కల్టివేషన్ పవర్ను నాతో పాటు సమాధి కానివ్వను. ఆ విద్య మొత్తాన్ని నీకు నేర్పిస్తాను. కానీ ఆ విద్య నేర్చుకున్న తర్వాత నువ్వు నన్ను నిరాశపరచకూడదు. న్యాయాన్ని, ధర్మాన్ని మనస్ఫూర్తిగా పాటించాలి. నేను నీకు అందించబోతున్న ఈ కల్టివేషన్ పవర్ను నువ్వు మంచి పనులు చేయడానికి మాత్రమే ఉపయోగించాలి. నేను ఈ భూమి మీద లేకపోయినా స్వర్గం నుండి నిన్ను గమనిస్తూనే ఉంటాను అని ఆయాసంగా రొప్పుతూ చెప్పాడు. ఆ సమయంలో మురారి ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయాడు. అతని శరీరంలోని మెరీడియన్స్ అన్నీ బలవంతంగా ఓపెన్ అయినట్లు అనిపించింది. అతని కడుపు నిండు గర్భిణిలా ఉబ్బిపోయింది. నుదిటిన చెమటలు ధారాపాతంగా కారిపోతున్నాయి. అతని ముఖం ఎరుపు రంగు నుండి ఆకుపచ్చ తెలుపు రంగులోకి మారుతూ చూడడానికి భయంకరంగా కనబడుతుంది. ఒక్కో సెకండ్ గడిచిపోతుంది.
సరిగ్గా పది సెకండ్లు పూర్తయ్యే సమయానికి Murari cultivation level living dust స్టేజ్లోని తొమ్మిదవ లెవెల్కి చేరుకుంది. ఆ తర్వాత మరో పది సెకండ్లకే ఫ్లయింగ్ వారియర్ స్టేజ్కి చేరుకున్నాడు. ఆ తర్వాత క్రమక్రమంగా శూన్య స్థితిలోకి అడుగుపెట్టాడు మురారి. ఇంతలో ఒక్కసారిగా నీలకంఠ చెయ్యి మురారి భుజం పైనుండి జారిపోయింది. తన శరీరంలోని కల్టివేషన్ పవర్ మొత్తం మురారి శరీరంలోకి ప్రవహింపచేసిన తర్వాత నీలకంఠ పూర్తిగా కుప్పకూలినట్లు కనిపించాడు. గాలి సరిగ్గా పీల్చుకోలేకపోతూ భారంగా ఎగబీలుస్తున్నాడు. అది చూసిన మురారి కంగారుగా లేచి నీలకంఠను పట్టుకుని బెడ్పై వెనక్కి ఆనించి నెమ్మదిగా పడుకోబెట్టి మాస్టర్ అని భయంగా పిలిచాడు. అతని ముఖంలో విచారం కొట్టొచ్చినట్లుగా కనబడుతుంది. అది చూసిన నీలకంఠ చిన్నగా నవ్వుతూ, అంత విచారంగా ఉండకు శిష్యా. జన్మించడం, జీవించడం, మరణించడం అన్నీ మానవ సహజం. అందరం ఏదో ఒకరోజు ఈ భూమిపై మన ప్రయాణాన్ని ముగించి వెళ్ళిపోవాల్సిన వాళ్ళమే. ఈరోజు నా వంతు వచ్చింది అని చెబుతూనే తన పాకెట్లో నుంచి ఒక లెటర్ తీస్తూ, నాకు ఏదో ఒకరోజు హఠాత్తుగా చావు వస్తుందని తెలుసు. అందుకే ఈ ఉత్తరాన్ని నాతో పాటే పెట్టుకొని తిరుగుతుంటాను అని చెప్పి దాన్ని మురారి చేతుల్లో పెడుతూ, నేను చనిపోయిన తర్వాత ఈ ఉత్తరాన్ని తీసుకెళ్ళి మిరియడ్ ఇమేజ్ sector deputy master భోలాకు అందించు అని చెప్పాడు. అనుకోని పరిస్థితుల్లో మిరియడ్ ఇమేజ్ మెంబర్గా మారిన మురారికి ఎలాంటి పరిస్థితులు ఎదురవబోతున్నాయి? సాగర్, మురారి ఇద్దరూ ఒకే సెక్టార్లో మెంబర్స్గా ఉన్నారని ఒకరికొకరు తెలుసుకుంటారా? చావు బతుకుల్లో ఉన్న నీలకంఠ మరణిస్తాడా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.